పునుగులు వేయాలంటే ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ అవసరం లేదు. మైదా కూడా లేకుండా ఇలా ఈజీగా చల్ల పునుగులు చేసుకోవచ్చు. అద్దిరిపోతాయి. తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ చల్ల పునుగుల కోసం ఒక రెండు కప్పుల గోధుమ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. రెండు కప్పుల గోధుమ పిండి అయితే ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. అదే మీరు వన్ కప్పు గోధుమ పిండి తీసుకుంటే హాఫ్ కప్పు పెరుగు సరిపోతుంది. ఇక ఈ పెరుగంతా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా మీడియంగా కలుపుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని పిండిని ట్యాప్ చేస్తూ కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక పది నిమిషాలు పిండి నానింది కదా, ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ దాకా లేదా ఒక రెండు చిటికెళ్ళు సోడా ఉప్పు వేసుకొని పిండిని బాగా కలుపుకొని ఆయిల్లో ఈ విధంగా చిట్టి చిట్టి పునుగులు వేసుకున్నారంటే అద్భుతంగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఓన్లీ గోధుమ పిండి, పెరుగు ఈ రెండు మిక్స్ చేసుకొని.